మాచర్ల నియోజకవర్గంలోని రెంటచింతల మండలం పాల్వాయి గేట్లో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను పగలగొట్టారు. ఇప్పుడు పగలగొట్టడం లాంటి చర్యలు చేస్తే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం, అరెస్టు చేయడం సమంజసమే. అయితే ఇక్కడ ఎన్నికల కమిషన్ కూడా కొన్ని ప్రశ్నలకైతే సమాధానం చెప్పాలి. ఎన్నికల కమిషన్ నిజంగానే నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందా లేదా అన్న అనుమానాలు కూడా కొన్ని అంశాలను బట్టి కలుగుతున్నాయి. ఎన్నికల కమిషనే చెప్తోంది ఆ నియోజకవర్గం పరిధిలో మొత్తం 6 చోట్ల, మొత్తం 7 చోట్ల ఈవీఎంలు పగలగొట్టారని చెప్తున్నారు. మరి ఒక ఎమ్మెల్యే పగలగొట్టిన ఈవీఎంకి సంబంధించిన ఫుటేజ్ మాత్రమే ఎందుకు బయటకు రిలీజ్ చేశారు? ప్రతి చోట్ల కూడా వివాదాస్పదం, సమస్యాత్మకంగా ఉన్న ప్రతి బూత్లో కూడా వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని ఈసీనే చెప్తోంది. ప్రతి చోట రికార్డ్ చేశామని చెప్తోంది. మరి మిగిలిన 6 చోట్ల ఈవీఎంల్ని ఎవరు పగలగొట్టారు? ఆ ఫుటేజ్ని ఎందుకు ఈసీ ఇప్పటి వరకు కూడా బయట పెట్టలేదు? ఇదే పాల్వాయి గేట్ గ్రామంలో YCP ఏజెంట్లను టీడీపీ కార్యకర్తలు బూత్లో నుంచి ఈడ్చుకొని వచ్చి మరీ బయట కొట్టారు. మరి ఆ ఫుటేజ్ను ఈసీ ఎందుకు విడుదల చేయడం లేదు అన్నది ysr congress party సూటి ప్రశ్న. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంల్ని పగలగొట్టడానికి కొన్ని గంటల ముందు పాల్వాయి గేట్ గ్రామంలో విపరీతంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రిగ్గింగ్ చేశారు. ఆ ఫుటేజ్ని ఎందుకు రిలీజ్ చేయడం లేదు? ఈవీఎం పగలగొట్టడానికి 2-3 గంటల ముందు ఆ బూత్లో ఏం జరిగింది అన్న దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ని విడుదల చేయడానికి ఈసీకున్న అభ్యంతరం ఏంటి అన్నది ysr congress party మరో ప్రధాన ప్రశ్న. పాల్వాయి గేట్ గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు YCP ఏజెంట్లను బయటకు ఈడ్చికొట్టారు, రిగ్గింగ్ చేసుకుంటున్నారని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పదే పదే ఎన్నికల అధికారులకు, పోలీస్ అధికారులకు ఫోన్ చేసినా వాళ్ళు ఎందుకు రాలేదు అని కూడా ysr congress party ప్రశ్నిస్తోంది. పోటీలో ఉన్న ఒక అభ్యర్థి, ప్రధాన పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఒక అభ్యర్థి రిగ్గింగ్ జరుగుతోందని తెలిసిన తర్వాత కూడా పోలీసులు, ఈసీ ఎవరు స్పందించకపోయినా సరే సరే రిగ్గింగే కదా చేసుకోనియండి అని కామ్గా ఉంటారా? ఆ కోపంతోనే, ఆ ఆక్రోశంతోనే రిగ్గింగ్ చేశారన్న కారణంతోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని పగలగొట్టారు అన్నది ysr congress party వాదన. అది అబద్ధం, రిగ్గింగ్ జరగలేదు అని ఈసీ భావిస్తూ ఉంటే ఆ 3 గంటలకు సంబంధించిన ఫుటేజ్ విడుదల చేసి ఇదిగో ఎలక్షన్ ఫెయిర్గా జరిగింది, ఎక్కడా రిగ్గింగ్ జరగలేదు, మీరు చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని ఎందుకు నిరూపించే ప్రయత్నం చేయడం లేదు అని కూడా ysr congress party ప్రశ్నిస్తోంది. ఈ వీడియో ఎలా వచ్చింది అన్న దానిపైన కూడా ysr congress party అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంది. ఈసీనే విడుదల చేసిందని చెప్తూ ఉన్నారు. మరి అందరికంటే ముందు నారా లోకేష్కు ఈ వీడియో ఎలా వెళ్ళింది అన్నది YCP సంధిస్తున్న ప్రధాన ప్రశ్న. కలెక్టర్ విడుదల చేశారా? ఎన్నికల అధికారులు ఈసీనే ఈ వీడియోను విడుదల చేసిందా? విడుదల చేసి ఉంటే నారా లోకేష్కే తొలుత ఎలా వెళ్ళింది? ఆయన ట్విట్టర్ అకౌంట్లోనే తొలుత ఈ వీడియో ఎలా బయటపడింది? ఒకవేళ ఈసీ ఇచ్చినా, కలెక్టరే ఆయనకి ఇచ్చినా కూడా నారా లోకేష్కు ఏ హోదా ఉంది అని ఆ వీడియోని ఆయనకు మాత్రమే తొలుత ఎక్స్క్లూజివ్గా ఇచ్చారు అని ysr congress party ప్రశ్నిస్తుంది. దీనికి కూడా ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.
తెలుగుదేశం పార్టీ కూడా పలు చోట్ల ysr congress party వాళ్ళ అక్రమాలకు పాల్పడ్డారు అని ఆరోపిస్తున్నారు. సరే, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎక్కడైతే అనుమానాలు ఉంటాయో ఆ బూతులకు సంబంధించిన వీడియో ఫుటేజ్ మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎక్కడైతే ఈవీఎంలు పగిలాయో, తెలుగుదేశం పార్టీ వాళ్ళు రిగ్గింగ్లకు పాల్పడ్డారో, ఎక్కడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను పగలగొట్టారో ఆ బూతుల్లో మొత్తం ఫుటేజ్ అంతా ysr congress party కూడా అప్పగించాల్సిందని YCP నేతలు డిమాండ్ చేస్తున్నారు. పాల్వాయి గేట్లో రిగ్గింగ్ జరిగింది, అందుకే ఈవీఎం అక్కడ పగిలిపోయింది. ఒకవేళ ఆ ఫుటేజ్ని ఇవ్వకపోతే తాము హైకోర్టును కూడా ఆశ్రయిస్తామని Kasu mahesh reddy కూడా చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఈసీ అయితే తన నిష్పక్షపాతంగా తాము పనిచేస్తున్నామని నిరూపించుకోవాల్సిన అనివార్యత అయితే కనిపిస్తోంది. ఈ వీడియో పగలగొట్టడానికి, ఈవీఎం పగలగొట్టడానికి ముందు 2-3 గంటల ముందు రిగ్గింగ్ జరిగిందా లేదా అన్నదానిపైన ఆ వీడియోని ప్రదర్శించి మరీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ పాల్వాయి గేట్ గ్రామంతో పాటు మరో 4 గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి పట్టున్న గ్రామాల్లో రిగ్గింగ్ జరుగుతోంది. ఏజెంట్లను కూడా కూర్చొనివ్వడం లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళని. ఉదయం నుంచే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీస్ అధికారులకు ఫోన్ చేసినా వాళ్ళు ఎందుకు స్పందించలేదు అన్నదానిపైన కూడా పోలీస్ శాఖ, అటు ఎన్నికల కమిషన్ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. నారాయణ స్వామి అనే చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందిన ఒక సిఐని అక్కడికి తీసుకొచ్చి పెట్టారు రెంటచింతల్లో. ఆయన అభయం ఇవ్వడంతోనే, అభయహస్తం ఇవ్వడంతోనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పలు బూతుల్లో బూతుల్ని క్యాప్చర్ చేశారు, రిగ్గింగ్కు పాల్పడ్డారని కూడా ysr congress party ఆరోపిస్తోంది. తెలుగుదేశం పార్టీకి పట్టున్న పలు గ్రామాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీల్ని కూడా బూతుల్లోనికి రానిలేదు ఓట్లు వేసేందుకు. కాబట్టి కేవలం బూత్ లోపల ఏం జరిగిందన్న దానిపైనే కాదు, బూత్ బయట ఏం జరిగింది అన్న వీడియో ఆధారాల్ని కూడా ఎన్నికల కమిషన్ పరిగణలోనికి తీసుకోవాల్సిందే అని కూడా ysr congress party డిమాండ్ చేస్తోంది. ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ పాల్వాయి గేట్ గ్రామంతో పాటు మరికొన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంది, కాబట్టి అక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయండి అని హైకోర్టుకు వెళ్ళి మరి ఆర్డర్ తెచ్చుకున్నప్పటికీ కూడా ఆ ఆర్డర్ని అనుసరించి ఎందుకు ఆయా గ్రామాల్లో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయలేదో కూడా పోలీస్ శాఖ, ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి అని కూడా ysr congress party డిమాండ్ చేస్తోంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహిస్తున్నారంటూ ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసేలా ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా ప్రచారం చేస్తోంది. ఇదే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అక్కడ పోటీ చేసిన జూలకంటి బ్రహ్మారెడ్డి ఎలాంటి వాడు వీళ్ళకి తెలియదా? చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడే గతంలో 7 హత్యల్లో A1గా ఉన్న వ్యక్తి బ్రహ్మారెడ్డి కాదా? సొంత బాబాయిని హత్య చేసిన వ్యక్తి బ్రహ్మారెడ్డి కాదా? కొడుకు వరుస అయ్యే 17 ఏళ్ల యువకుడిని హత్య చేసింది బ్రహ్మారెడ్డి కాదా? ఇవన్నీ తెలిసే గతంలో చంద్రబాబు నాయుడే పార్టీ నుంచి బ్రహ్మారెడ్డిని సస్పెండ్ చేశారు. ఇప్పుడు మాత్రం ఆయన్నే తీసుకుని వచ్చి ఇక్కడ నిలబెట్టారు అంటే ఫ్యాక్షనిజాన్ని మాచర్లలో ఎవరు ప్రోత్సహించేందుకు ప్రయత్నిస్తున్నారో అర్థం కావడం లేదా అని కూడా ysr congress party ప్రశ్నిస్తుంది. సో ఓవరాల్గా మొత్తం ఎపిసోడ్లో చూస్తే పిన్నెల్లి ramakrishna reddy ఈవీఎంను పగలగొట్టారు అన్నదైతే వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. కానీ సరదాగా అయితే ఎవరు ఈవీఎంను పగలగొట్టి కేసుల్లో ఇరుక్కోరు. అంతకుముందు ఏం జరిగింది అన్న దానిపైన ఈసీ స్పష్టంగా వీడియో ఫుటేజ్తో సహా సమాధానం చెప్పాలి. రిగ్గింగ్ జరిగింది, 2-3 గంటల ముందు రిగ్గింగ్ జరిగింది, అందుకే ఈవీఎం పగలగొట్టారని ysr congress party ధీమాగా గట్టిగా వాదిస్తోంది. అది నిజమా కాదా అన్నదైతే ఈసీ నిరూపించాలి. ఒకవేళ నిజంగానే రిగ్గింగ్ జరిగి ఉంటే ఈవీఎం పగలగొట్టడం సరే, చట్ట ప్రకారం తప్పైనప్పటికీ కూడా దాన్ని పూర్తిగా తప్పు పట్టడానికి కూడా లేదు. ఎందుకంటే పిన్నెల్లి ramakrishna reddy అభ్యంతరం చెప్పకపోయి ఉంటే వైఖరి చూస్తుంటే ఈసీ పోలీసులంతా అంతా సాఫీగానే సాగిపోయింది అని కూడా కథ ముగించి ఉండేవారేమో. అయినప్పటికీ కూడా ఆ తర్వాత కూడా ఆ చిప్పు ఏమీ దెబ్బతినలేదు. దాని ఆధారంగానే మళ్ళీ పోలింగ్ కూడా కంటిన్యూ అయింది. ఈవీఎంను పగలగొట్టినప్పటికీ అందులో ఉన్న డేటా ఎక్కడా పోలేదు కాబట్టి కంటిన్యూ చేశారు. ఈవీఎం పగిలిపోయింది అంతవరకే. కానీ అక్కడ రిగ్గింగ్ జరిగిందా లేదా అన్నదైతే నిరూపించాల్సిన బాధ్యత ఈసీ మీద ఉంది. ఈసీ ఇది తీసుకోవాలి. దాంతోపాటు ఎక్కడా రిగ్గింగ్ జరగలేదు అన్న దానిపైన సమాధానం ఇవ్వడంతో పాటు 7 చోట్ల ఈవీఎంలు పగిలితే ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ని మాత్రమే, ఆ వీడియో మాత్రమే ఎందుకు విడుదల చేశారు? మిగిలిన 6 చోట్ల ఈవీఎంలను ఎవరు పగలగొట్టారు? ప్రతి బూత్లోనూ వెబ్కాస్టింగ్ ఉంది, మరి ఆ వీడియో ఫుటేజ్ని ఎందుకు తీయడం లేదు, ఎందుకు చూపించడం లేదు అన్నదానికి కూడా ఈసీ సమాధానం చెప్పాలి. దాంతోపాటు ఈ వీడియో నారా లోకేష్కే తొలుత ఎలా వెళ్ళింది అని ysr congress party ప్రశ్నిస్తోంది. నారా లోకేష్కు ఎవరు ఇచ్చారు ఈ వీడియో? ఈసీ విడుదల చేసిందా, అధికారులు విడుదల చేశారా, లేకుంటే కలెక్టర్ విడుదల చేశారా? ఎవరు ఎవరికి మొదట ఇచ్చారు? దీనిలో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వీడియో ఎవరికి ఇస్తే ఏమి అనుకోవడానికి లేదు. ఒకవేళ అధికారులు ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోను నారా లోకేష్కే ఇచ్చి ఉండి ఉంటే ఆ అధికారులకు వెనక కూడా రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి వాళ్ళకి అని అయితే ఎవరైనా అర్థం చేసుకుంటారు. సో ఇప్పుడు రిగ్గింగ్ జరిగిందా లేదా అన్నది ఈసీ స్పష్టత ఇవ్వాలి. పాల్వాయి గేటు గ్రామంలో YCP ఏజెంట్లను బయటకు ఈడ్చుకొని వచ్చి టీడీపీ వాళ్ళు కొడుతున్న ఫుటేజ్ను కూడా ysr congress party విడుదల చేసింది. దీన్ని కూడా ఈసీ అయితే పరిగణలోనికి తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. మరి ఈసీ ఫెయిర్గా వ్యవహరిస్తుందా, నిష్పక్షపాతంగా తాము ఉన్నాము అని నిరూపించుకునేందుకు లోపల ఏం జరిగింది అన్న దానికి సంబంధించి వెబ్కాస్టింగ్ ఫుటేజ్ మొత్తం బయట పెడతారా లేదా అన్నదైతే చూడాలి.